Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ హాట్ హాట్ సమ్మర్లో బాడీని కూల్ కూల్గా ఉంచే masala majjiga recipe. అది కూడా పర్ఫెక్ట్ అయిన స్ట్రీట్ స్టైల్లో మనం ప్రిపేర్ చేసేద్దాం. ఇలాంటి ఒక గ్లాస్ తాగితే చాలు, ఎండ దెబ్బ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. నోటికి రుచిగా, కడుపుకి ఎంతో హాయిగా ఉండే ఒక అద్భుతమైన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఒక అద్భుతమైన masala buttermilk కోసం ముందుగా మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ అంతా ఫ్రెష్ పుదీనాని, 1 టేబుల్ స్పూన్ అంతా ఫ్రెష్ కొత్తిమీరని వేసుకోవాలి. ఒక్క పచ్చిమిర్చిని ఇలా ముక్కలు చేసుకొని వేసుకున్నాను. అలాగే 1 ఇంచు అల్లాన్ని స్కిన్ పీల్ ఆఫ్ చేసేసి వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని గ్రైండ్ చేసేసుకొని తీసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఓ బౌల్లోకి 1 కప్పు ఫ్రెష్ క్రీమీ కర్డ్ని తీసుకోవాలి. పెరుగు అనేది మనకి బాగా చిక్కగా క్రీమీ క్రీమీగా ఉండాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మిక్సీలో అస్సలు వేయొద్దు. ఇలాగ మనము 1 నిమిషం పాటు బాగా విస్క్ చేసుకోవాలి. ఇలా చేస్తేనే మనకి పర్ఫెక్ట్ అయిన కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఇప్పుడు మనము మిక్సీ పట్టేసుకున్న మసాలాని ఇక్కడ ఒక ముంతలో అయితే నేను వేసేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. అలాగే మనం బీట్ చేసి ఉంచుకున్న పెరుగును కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని ఇదే బౌల్లోకి 1 కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ నీళ్ళని కూడా మనము క్లే పాట్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి మనము రుచికి సరిపడా 1 టీ స్పూన్ అంతా ఉప్పుని యాడ్ చేస్తున్నాను. అలాగే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని హాఫ్ లెమన్ ఇక్కడ స్క్వీజ్ చేసేసుకొని తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఫైన్గా చాప్ చేసిన 1 టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీర తరుగు, అలాగే కరివేపాకు తరుగుని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర ఇక్కడ యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్స్ అనేవి చాలా చాలా బాగుంటాయి. అలాగే పావు టీ స్పూన్ అంతా నల్ల ఉప్పుని యాడ్ చేస్తున్నాను. అలాగే ఇంకొక కప్పు వరకు ఫ్రిడ్జ్లోని చల్ల చల్లటి నీళ్ళని ఇక్కడ యాడ్ చేసుకున్నాను. కావాలంటే ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. మరో నిమిషం పాటు ఇలాగా కవంతో చిలికేసుకుంటే మనకి చిక్కటి టేస్టీ అయిన, బయట తాగితే ఎంత టేస్టీగా ఉంటుందో అంతకు మించిన టేస్ట్తో masala chaas, అదే masala buttermilk అనేది రెడీ అయిపోతుంది. పైన కొద్దిగా జీలకర్ర పొడి అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో ఎంతో అద్భుతమైన మసాలా మజ్జిగ అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా చేసుకునే బటర్ మిల్క్ కంటే కూడా ఇలా ప్రిపేర్ చేసి చూడండి, ఒక గ్లాసు ఎక్కువగానే తాగుతారు. బయటి నుంచి ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా ఇలా ఇస్తే చాలా చాలా సంతోషిస్తారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి.